సన్న బియ్యం ఉచితంగా ఇస్తూ కడుపు నిండా అన్నం పెట్టే ప్రభుత్వం మనది. అదేవిధంగా పదేళ్లుగా రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ ఆగిపోయింది. గతంలో ఎప్పుడో ఒకసారి బై ఎలక్షన్ వస్తే కొన్ని రేషన్ కార్డులు ఇచ్చేవారు తప్పితే సాధారణంగా కొత్తగా రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ వ్యవస్థనే లేదు. మేం ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కొత్త సభ్యుల్ని పాత రేషన్ కార్డులో చేర్పించడానికి, అదేవిధంగా కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడానికి మేము ప్రక్రియ మొదలు పెట్టుకొని ఈరోజు తెలంగాణలో ఒక నిరంతర ప్రక్రియగా అడిగిన ప్రతి ఒక్కరికి అడిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ మొదలుపెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు బీపీఎల్ కుటుంబాలకి, బిలో పావర్టీ లైన్ కుటుంబాలకి గతంలో తెల్ల కార్డు ఉండేది, ఇప్పుడు ఈ మధ్య ఏ కార్డు లేదు. ఇప్పుడు మూడు రంగుల ట్రై కలర్ కార్డు ఇవ్వబోతున్నాము. గతంలో above poverty line pink card ఉండేది, ఆ కార్డు బదులు ఆకుపచ్చ కార్డు ఇవ్వబోతున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నా. అంటే తెలంగాణ జనాభాలో ప్రతి ఒక్కరికి బీపీఎల్ కానీ, ఏ బిలో పావర్టీ లైన్ కానీ, అబోవ్ పావర్టీ లైన్ కానీ ఏదో ఒకటి రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. అదేవిధంగా ముందు ముందు బియ్యంతో సహా రేషన్లో ఇతర మరి నిత్యావసర వస్తువులు ఇవ్వడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మిత్రులారా, మన సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లా, అదేవిధంగా భువనగిరి యాదాద్రి జిల్లాలో ఇరిగేషన్ విషయంలో నేను అప్పుడప్పుడు ప్రతిపక్షాల విమర్శలు, కొన్ని మీడియాలో కూడా వార్తలు చూస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా ఆన్ రికార్డ్ చెప్తున్నా.
తెలంగాణలోనే ఇరవై లక్షల ఎకరాలు ఆయిల్ ఫామ్కు అనుకూలమైనటువంటి ప్రాంతం ఉంది. మొదట్లో సూర్యాపేట ఉండేది మా ఖమ్మంతో పాటు. అది ఆ రోజుల్లో రెమ్యునరేషన్ కరెక్ట్ లేకనో ఎందుకో కొద్దిగా డిలే అయింది. మళ్ళీ ఇప్పుడు కూడా జిల్లా కలెక్టర్ గారు సూర్యాపేటకు సంబంధించి ఆ పతంజలి వాళ్ళని పిలిపించి ఇమ్మీడియట్గా వాళ్ళకి పక్కన ఫ్యాక్టరీ ఉంది, ఇక్కడ నుంచి పంట అక్కడికి తీసుకెళ్తున్నారు అనుకుంటున్నాను నేను. కాబట్టి దయచేసి ఇక్కడ కూడా ఫ్యాక్టరీ నల్గొండ సూర్యాపేట ఒకళ్ళదే కాబట్టి వెంటనే ఫ్యాక్టరీ నిర్మాణం స్థాపించాలి. ఇద్దరి మంత్రులతో సంప్రదించి వెంటనే ఆ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని పూర్తి చేయాలి. ఈ ముప్పై ఒక్క జిల్లాలో కూడా ఆయిల్ ఫామ్ సౌకర్యం ఉందని చెప్పి నా పదవీ కాలంలోనే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాము. కాబట్టి దయచేసి ఆయిల్ ఫామ్ని ఎంకరేజ్ చేయండి. నాది డిపార్ట్మెంట్ కాదు, నాది హార్టికల్చర్ కాదు అని మీ యంత్రాంగం కూడా మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ మీరు కూడా రైతు బిడ్డలే కాబట్టి ఈ యొక్క వ్యవసాయాన్ని ఇంకా మేలైనటువంటి వ్యవసాయాలు ఉన్నాయి. మా దగ్గర వక్కు ఉంది, జాజి ఉంది, జాజిపత్రి ఉంది, అన్ని రకాల పంటలు హార్టికల్చర్లో వస్తున్నాయి. ఈ వరిని మనం తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. వరికేసేటటువంటి మందులు కూడా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యూరియాని తగ్గించాలి. యూరియా తగ్గకపోతే పురుగు మందులు ఎక్కువ కొడుతున్నారు. పురుగు మందులు ఎక్కువ కొడితే పంట నాణ్యత పోతుంది, ఎక్స్పోర్ట్కి పనికి రావట్లేదు. అందుకనే మంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చారు, ఎక్స్పోర్ట్కి వినియోగం కలిగేటటువంటి విత్తనాలనే మీరు ఎంకరేజ్ చేయండి, లేదు అందరూ కోరుకొని డిమాండ్ ఉన్నటువంటి విత్తనాలనే మీరు సన్నాల్లో కూడా ఎంకరేజ్ చేయండి. వ్యవసాయ శాఖ అధికారులు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మంత్రి గారు ఒక ఆరు రకాలు ఫ్రీగా కొనుగోలు జరుగుతుంది. ఇతర దేశాలు కూడా వాటిని అడుగుతున్నారు, అన్ని రాష్ట్రాలు కూడా ఆ విత్తనాన్ని అడుగుతున్నారని. కాబట్టి వ్యవసాయ శాఖ అధికారులు ఆ విత్తనాన్నే ఈ ఖరీఫ్ నుంచే ఎక్కువగా సాగు చేసేటట్టుగా మీరు కూడా ప్రయత్నం చేసుకోవాలి. కాబట్టి దయచేసి అన్ని రంగాల్లో విద్యా వైద్య రంగాలతో పాటు ఈ అన్ని శాఖలను కూడా సమన్వయం చేసుకొని నల్గొండ జిల్లాని అగ్రభాగాన్ని ఉంచితే మన చూసి మిగతా జిల్లాలు నేర్చుకొని లేకపోతే చూసి దానిని అనుసరించేటటువంటి పద్ధతికి మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క పనితనం ఉండాలని, దానికి తగ్గ సహాయ సహకారాలు మేము ముగ్గురంతో పాటు ప్రజాప్రతినిధులు మీకు అందిస్తాం. ఎక్కడా కూడా డీవియేషన్ లేదు. ఈ పథకాలు ఏ రకంగా నడవాలో ఉత్తమ్ గారు స్పష్టంగా మీకు చెప్పారు కాబట్టి అక్కడ కూడా మేము డీవియేట్ కాము. కాబట్టి అర్హులకే ఉండాలి సంక్షేమం, అవసరమైన కార్యక్రమాలే పూర్తి చేయాలి అభివృద్ధిలో. వీటిని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్లాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం. Thank you.
ఒక చిన్న విషయం అన్న, జిల్లా కలెక్టర్లకి నేను
జిల్లా గురించి మాట్లాడుతున్నాం. మనకు సాగునీటి వసతి ఎక్కువగా ఉంది. ఒక నల్గొండ జిల్లాలో చూస్తే పన్నెండు లక్షల ఎకరాల సాగునీటి భూములు ఉన్నాయి. పోయినసారి కంటే ఈసారి రెండు లక్షల పైన ఎక్కువ మెట్రిక్ టన్నుల ధాన్యం పండించడం, సకాలంలో ఎక్కడా కూడా రైతులకు ఇబ్బంది లేకుండా తీసుకోవడం, పేమెంట్ చేయడం, దాదాపు ఒక నూట యాభై కోట్ల డ్యూ మాత్రం ఉంది, అది కూడా టూ త్రీ డేస్ లో కంప్లీట్ అవుతుంది. దీనికి మొత్తం ముఖ్య కారణం మన సివిల్ సప్లై శాఖ మధ్యలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ బహుశా వారానికి నాలుగైదు సార్లు ఈ సీజన్ లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయింది. ఫస్ట్ సెంటర్ మా దగ్గర రాజాలపాయని నల్గొండ కాన్స్టిట్యూన్సీలో తెరవడం జరిగింది స్టేట్ లోనే. అలా నల్గొండ జిల్లాలో మూడు జిల్లాల్లో కృషి చేస్తున్న ముగ్గురు కలెక్టర్లను అభినందిస్తూ వారి టీం అందరినీ కూడా ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున, నా తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా మన జిల్లా ప్రగతిని కొనసాగిస్తూ అన్ని కార్యక్రమాలను, అది భూభారతి కానివ్వండి, రాజీవ్ వికాస్ కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఏ కార్యక్రమం చేపట్టినా మేము చెప్పినా, మేము క్యాబినెట్ లో నిర్ణయం తీసుకున్నా, మేము పథకాలు ప్రకటించిన ఇంప్లిమెంట్ చేసి ప్రభుత్వానికి పేద ప్రజలకు సేవ చేసేది మీ చేతిలోనే ఉన్నది. కాబట్టి మీరందరూ ఇదే విధంగా కష్టపడుతూ మన నల్గొండ జిల్లాని తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచేందుకు మీరందరూ కూడా మాకు సహకరిస్తున్నందుకు, సహకరించాలని కూడా ముందు ముందు మేము ఎన్నో చెప్పని కార్యక్రమాలు ప్రతిపక్షాల విమర్శల జోలికి అఫీషియల్ మీటింగ్ లో పోం, కానీ మేము ఎప్పుడు కూడా సన్నబియ్యంతోనే ఇవాళ పేదవాళ్ళందరూ కూడా ఏ గ్రామానికి వెళ్ళినా మేము అడగకముందే వాళ్ళే చెప్తున్నాం, మా బియ్యం ఇచ్చి మంచి పని చేసిన దానిని మా ఎలక్షన్ మేనిఫెస్టోలో లేదు. ఇలా రాజీవ్ యువ వికాసం ఇలా వేలాది మంది యువకులకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించే విధంగా ఒక ఆలోచన తీసుకొచ్చాడు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రతి ఐటీఐ అరవై ఐదు ఐటీఐని ఈరోజు ఏ విధంగా మోడలైజ్ చేసి స్కిల్ వాళ్ళకు నేర్పించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగాల విషయంలో చేసే కార్యక్రమం ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టలేదు. మేనిఫెస్టో పెట్టినే చేస్తున్నాము. టూ హండ్రెడ్ రూపీస్ యూనిట్ కానీ యాభై లక్షల ఇళ్లకు రెండు వందల యూనిట్ల ఉచితంగా కరెంట్ ఇవ్వడం, ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మళ్ళా ఈ రోజు మనం మాట్లాడుకున్న ఐదు కార్యక్రమాలు అందరూ మాట్లాడారు. మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు నిన్న నేను కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఖమ్మంలో రివ్యూ చేసుకున్నాం. అక్కడ కూడా ఇదే విధమైన స్ఫూర్తితో బాగా పనిచేస్తున్నారు. ఇది అత్యవసరంగా ముఖ్యమంత్రి గారు మొన్న మేము వీడియో కాన్ఫరెన్స్ అనుకున్నందుకు నిన్న ఈ రోజు ఇన్ఛార్జ్ మినిస్టర్స్ అన్ని జిల్లాల్లో.